కల్వకుంట్ల కుటుంబానికి చెందినటువంటి టీ న్యూస్ త్వరలో బంద్ కాబోతోందా? రేవంత్ రెడ్డి స్కెచ్తో కల్వకుంట్ల కుటుంబం షాక్ గురవ్వారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. జగదేవ్ గారు, హాయ్ అండి.
హలో అండి.
జగదేవ్ గారు, కల్వకుంట్ల కుటుంబానికి చెందినటువంటి టీ న్యూస్ త్వరలో బంద్ కాబోతుందని రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి షాక్కి కల్వకుంట్ల కుటుంబం బేజారెత్తిపోతోంది, పంబేలెత్తిపోతోంది, భయపడుతోంది అంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఏంటి, దాన్ని ఎలా చూడొచ్చు? ఎందుకంటే ఇప్పుడు టీఆర్ఎస్ భవన్లో టీ న్యూస్ ఆఫీస్ దాంట్లోనే ఉంది. గతంలో అది వైఎస్ఆర్ గారి హయాంలో వైఎస్ఆర్ గారు కేటాయించారు టీఆర్ఎస్ భవన్, కానీ దాంట్లోనే అక్రమంగా టీ న్యూస్ని నడిపిస్తున్నారంటూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారికి నోటీసులు అందజేసింది. త్వరలో అసలు ఈ టీ న్యూస్ బంద్ కాబోతుంది అనేది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి, ఎలా చూడొచ్చు అసలు దీన్ని?
అంటే బంద్ అయితే అవదండి, బట్ అక్కడ నుంచి షిఫ్ట్ చేసి వేరే దగ్గర పెట్టుకునే అవకాశం ఉంది అట్లా. మా ఎందుకంటే దాని మీద కూడా ఆధారపడిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరూ పట్టకొట్టినట్టు అవుతుంది. బట్ టీ న్యూస్ అందులో పెట్ పెట్టడం వాస్తవమే ఉంది, ఇప్పుడు కూడా అక్కడే నడుస్తుంది. మనం దానికి ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఒక పార్టీగా దానికి వెళ్ళే వాళ్ళే కాకుండా బయట నుంచి కూడా మనం వెనక టెంపుల్ వైపు వెళ్ళి చూస్తే మనకు ఆ టెంపుల్ నుంచి కూడా దానికి సంబంధించిన ప్యానల్ రూము, ఎంసీఆర్ రూములు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఏంటంటే పార్టీ ఆఫీస్ కోసం రాజశేఖర రెడ్డి గారి హయాంలో కేసీఆర్ గారికి కేటాయించింది స్థలం అది. సో కటకరించారు. అది కూడా మనకు ఒక మైసూర్ ప్యాలెస్ రేంజ్లో ఉంటుంది ఆ బిల్డింగ్, మీరు చూసారంటే ఆ డౌన్లో. సో అందులో ఒక ఫ్లోర్లో ఒక ఫ్లోర్లో ఒకవైపు, అది కూడా ఫ్లోర్ అంతా కాదు, ఒక పార్టీషన్లో టీ న్యూస్ నడిపించుకుంటున్నారు. కానీ వాస్తవానికైతే పార్టీ ఆఫీసులో మిగతా పార్టీకి రిలేటెడ్గా కార్యకలాపాలన్నీ నడుస్తూ ఉంటాయి, సర్వసాధారణంగా ఉంటాయి. బట్ అలాగా ఒక శాటిలైట్ ఛానల్ నడపడం అనేది చట్టవిరుద్ధం అన్నట్టుగా కాంగ్రెస్ నోటీసులు పంపించిందంటే నేను కూడా చూడలేదు అది, ఇంతకుముందు ఎవరో చెప్పారు కూడా. సో అట్లా చేయడం వల్ల రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మళ్ళీ టార్గెట్ చేస్తున్నారు అనే రకరకాల వార్తలు కూడా వస్తున్నాయి. అంటే వీళ్ళేంటంటే ప్రభుత్వం మాదే, తెలంగాణ మాదే, తెలంగాణ ప్రభుత్వంలో ఏకధాటిగా ఒకప్పుడు కాంగ్రెస్ ఎలాగైతే మే రాహుల్ గాంధీ గారు స్టేట్మెంట్ ఇచ్చారులేండి, తెలంగాణ ఆంధ్ర విడిపోయినప్పుడు, ఆంధ్ర విడిపోతే ఏముంది, ఆంధ్ర మేము చూసుకుంటాం, ఆంధ్ర మేము అన్ని రకాలుగా మంచి చేస్తాం అంటే వీళ్ళేదో లైఫ్ లాంగ్ వీళ్ళే ప్రభుత్వం ఉండిపోయినట్టుగా మాట్లాడారు అప్పట్లో రాహుల్ గాంధీ గారు. సో ఇక్కడ కూడా వీళ్ళు అలా అనుకున్నారేమో, మేమే ఉంటాము ఇదే ఉంటాము అనుకోని కంటిన్యూ అవుతామని. సో మాకు ప్రభుత్వానికంటూ పార్టీకంటూ ఒక ఛానల్ ఉండాలి, ఒక పేపర్ ఉండాలి అనే ఉద్దేశంతో చాలా వరకు వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. దాంట్లో భాగంగానే ఈ మధ్యకాలంలో వచ్చిన పెద్ద వార్త, వైరల్ అయిన వార్త ఏంటంటే ల్యాండ్ క్రూజర్ సంబంధించి.
అంటే మళ్ళీ మేము వస్తాము, దాన్ని క్యాన్వాయ్గా పెట్టుకుంటాము, దానికి ఒక బుల్లెట్ ప్రూఫ్లు అరేంజ్ చేస్తాము, దానికి అవసరమైన బడ్జెట్ అన్నీ దగ్గర దగ్గర అరవై ఆరు కోట్లు ఎంతో అని స్వయంగా ముఖ్యమంత్రి
ఒక్కొక్క వాహనం మూడు కోట్ల పైన, ఇరవై రెండు వాహనాలకు మొత్తం కలిపి అరవై ఆరు కోట్ల పైన అయింది.
అరవై ఆరు కోట్లు. అది కాకుండా దానికి మళ్ళీ బుల్లెట్ ప్రూఫ్ ఫీచర్ యాడ్ చేయాలంటే ఇంక మళ్ళీ దానికి ఒక్కొక్క దానికి కోటి రూపాయల వరకు ఖర్చు అవుతుంది. రకరకాల వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తల్లో వాస్తవం ఉందంటే స్వయంగా ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, రేవంత్ రెడ్డి గారే
ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు, అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు.
జారీ చేశారు. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికే ఆయన పదవిలో ఆ పీఠం ఎక్కిన పది రోజుల వరకు తెలియలేదంటే వీళ్ళు ఏ స్థాయిలో ఎస్టాబ్లిష్ అయ్యారు, ఏ స్థాయిలో ప్లాన్ చేశారు, ఏ స్థాయిలో సమకూర్చుకుంటున్నారు అనే విషయంలో మనకు ఒకసారి ఒక సామాన్యుడికి మాత్రం ఆశ్చర్యార్థకమే.
దీని మీద విచారణ జరపండి.
ఒక సామాన్యుడు ఒక కారు బండి కొనాలని అంటే ఖచ్చితంగా ఆడు బ్యాంక్ లోన్కి ఏదో వెళ్తాడు, లేదంటే ఈఎంఐలు పెట్టుకుంటాడో, అది ఆ కార్డు గోకుతాడు, ఈ కార్డు గోకుతాడు, గట్టా జరుగుతుంటాయి. బట్ వీళ్ళు సింపుల్గా మీరు అన్నట్టు అరవై ఆరు కోట్లు అంటే ఏమీ కాదు. ఎవరిది అరవై కోట్లు? అరవై ఆరు కోట్లు ఎవరివి
ప్రజాధనం.
కదా. సో ఇలాంటి నేపథ్యంలో ఏమంటే రేవంత్ రెడ్డి గారు కక్ష తీర్చుకుంటున్నారు, ఖచ్చితంగా మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అనే నేపథ్యం ఏదైతే ఉందో, ఆయన నిజంగా తీసుకోవాలనుకుంటే రకరకాలుగా ఉండేవిగా. ఇప్పుడు వీళ్ళు కూడా తప్పు చేయలేదని అనట్లేదు చూసారా, మేము తప్పు చేయలేదు అయినా మమ్మల్ని ఇరికిస్తున్నాడు అని అనట్లేదే. ఇప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్ విషయంలో నేను తప్పు చేయలేదు ప్రూఫ్ చూపించండి అని అంటున్నాడు. ఇక్కడ ప్రూఫ్ చూపించండి అని అనలేకపోతున్నారు చూసారా. ఏదో రేవంత్ రెడ్డి గారి కక్షతోనే మాకు మా మీద కేసులు ఇవన్నీ పురమాయిస్తున్నారు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు తప్ప, అన్యాయంగా మా మీద కేసులు వేస్తున్నారు, తెలంగాణను మళ్ళీ అణిచేయాలని చూస్తున్నారు అన్నట్టుగా తెలంగాణ వాదం తీసుకొచ్చి మాట్లాడుతున్నారు తప్ప మేము తప్పు చేయలేదని చెప్పి ఎవరు చెప్పట్లే. ఎందుకు చెప్పలేకపోతున్నారు? సో ఇవన్నీ ఇంకా ఇంకా ఎన్నెన్ని బయటకు వస్తాయి చూడండి. ఇప్పుడు ఆ మేడిగడ్డకు సంబంధించి ఉంది, మేడిగడ్డకు కూడా అంతా బాగా జరిగింది, బట్ మంచి ఎత్తిపోతల పథకమే కాళేశ్వరం అనేది నిజంగా ఎక్సలెంట్ కాన్సెప్టు, నిజంగా ఇంజనీరింగ్ పనితనం కూడా చూస్తే అద్భుతము. బట్ అక్కడ చిన్న చిన్న పొరపచ్చాలు, అదే ఇబ్బందులు కలిగే, అది వంగిపోవడము ఇవన్నీ జరగడము, దాన్ని ఇప్పుడు డెప్త్కి వెళ్ళి తీస్తే అసలు ఖర్చు అయింది ఎంత అయితే ఎంతగా చూపించారనే వాదం కూడా లేకపోలేదు. ఇప్పుడు దాని మీద కూడా ఒక కమిటీ వేయబోతున్నారు. మొన్న ఉత్తమ్ కుమార్ గారు కూడా అదే విషయం చెప్పారు, దాని మీద ఒక కమిటీ వేయబోతున్నాము, అసలు మేడిగడ్డకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి ఎక్కడెక్కడ అవకతవకలు జరిగాయి అవన్నీ తీస్తాము అంటున్నారు. అలాగే గ్రూప్ టూకి సంబంధించి గ్రూప్ టూ జరిగి ఇంత కష్టపడి ఒక్కొక్కరు సంవత్సరాల కొద్ది కోచింగ్లు తీసుకొని సర్కారు నౌకరి మీద ఆశలు పెట్టుకొని వాళ్ళు కొంతమంది అయితే జాబ్ వస్తే కానీ పెళ్లి చేసుకోమని, కొంతమంది అయితే జాబ్ వస్తే కానీ మేము మా చెల్లికి పెళ్లి చేయాలి, లేదంటే అమ్మా నాన్నకి ఇల్లు కట్టాలి, లేదా రకరకాల ఆర్థిక సమస్యలతో కష్టపడి వాళ్ళు పోగు చేసి పోగు చేసి వచ్చి ఇక్కడ మనకు కోచింగ్లు తీసుకొని ఇబ్బంది పడితే అంత కష్టపడి రాస్తే సింపుల్గా అది లీక్ అయిందనో మరో రీజన్తోనో పేపర్ క్యాన్సిల్ చేశారు. ఎంత బాధపడి ఉంటారు. పోనీ దాని మీద ఏమైనా కమిషన్ వేశారా? దాని మీద చర్యలు తీసుకున్నారా? తీసుకోలేదు కదా. సో ఇప్పుడు అవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు తవ్వే ప్రయత్నం చేస్తుంటే ఏమంటున్నారంటే కక్ష సాధింపుగానే మాట్లాడుతున్నారు. మీరు చేయలేదని చెప్పండి, మీరు చేయలేదని చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేకపోతున్నారు?
కదా. సో ఇవన్నీ ఓవరాల్గా చూస్తే ఇప్పుడు కూడా ఏమవుతుంది, తెలంగాణ టీ సారీ టీ న్యూస్ని ఖచ్చితంగా బంద్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎలా తీసుకెళ్తారంటే ఆ టీ న్యూస్లో ఉన్న ప్ర ఎంప్లాయీస్ అందరూ కూడా రోడ్డును పడతారు, ప్రభుత్వం ఇలా చేసింది అని చెప్తారు. టీ న్యూస్ ఎంప్లాయీస్ ఎందుకు రోడ్డును పడతారు? అది తీసి వేరే దగ్గర పెట్టండి అబ్బా. అధికారంగా ఒక ఒక బోర్డు రిజిస్టర్ చేస్తుంటారు కదా, దానికి ఒక ఆఫీస్ లీజ్ తీసుకుని అక్కడ పెట్టండి. అంటే ఎక్కడ ఇందులో కూడా మళ్ళీ రాజకీయమే. టీ న్యూస్ని నడపకుండా చేశారు, ఇన్ని ఇన్నేళ్ళుగా ఉన్న టీ న్యూస్ ఇప్పుడు ఏం ఇప్పుడు మీకేం అడ్డొచ్చింది, మా ఆఫీస్లో మేము పెట్టుకుంటే మీకేం నష్టం అంటారు. బట్
అంటే brs పార్టీకి అనుకూలంగా వార్తలు రాసేటువంటి ఒక సంస్థ టీ న్యూస్. సో దాన్ని బంద్ చే దాని మీద రేవంత్ రెడ్డి టార్గెట్ చేశారు. దాన్ని బంద్ చేసే వరకు రేవంత్ రెడ్డి ఊరుకునేది లేదంటూ కూడా కొన్ని వార్తలు వచ్చాయి. వాటిని అసలు ఎలా ఎలా చూడాలి?
అంటే బంద్ చే బంద్ చేసేవారు కానీ అంటే ఇట్లాంటి కార్యకలాపాల మీదే అవి ఒకలాగా అంటే ఇంకోలాగా వెళ్తాయి. ఆయన ఉద్దేశం ఏంటి, మీ అడ్డా అయిపోయింది, మీ అడ్డాలాగా మేమే ఎప్పటికీ మేమే పరిపాలిస్తుంటాము నవాబులాగా అని అనుకున్నారు మీరు. ఆ అనుకోని ఇవన్నీ తప్పులు చేస్తున్నారు కాబట్టి వాటి మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఆ టీ న్యూస్ని బంద్ చేయించారు. ఒకప్పుడు టీ న్యూస్ కూడా రాజ్ న్యూస్ అని ఉండేది నాకు తెలిసినంతవరకు. ఆ రాజ్ న్యూస్ని టేక్ ఓవర్ చేశాక టీ న్యూస్గా పేరు మార్చుకున్నారు. చా ఈవెన్ తెలంగాణ ప్రకటించే వరకు కూడా రాజ్ న్యూస్ అనే పేరు ఉండేది.
ఇప్పుడు రాజ్ న్యూస్ వేరేది ఉంది.
ఇప్పుడు రాజ్ న్యూస్ వేరే ఉంది. అసలు ఫస్ట్ పెట్టింది ఎక్విప్మెంట్ అదంతా కూడా రాజ్ న్యూస్ వాళ్ళది. రాజ్ న్యూస్ నుంచి వీళ్ళు తెలంగాణ న్యూస్ని తీసుకున్నారు. బట్ రాజ్ న్యూస్ మొదట్లో తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ అన్నిటి గురించి కూడా వెళ్ళేది. ఎందుకంటే శ్రీకృష్ణ కమిటీలో కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. శ్రీకృష్ణ కమిటీ వచ్చినప్పుడు కూడా ఒక రెండు ఛానల్స్ బాగా దీని గురించి ఉద్యమంకి బాగా హైప్ ఇచ్చేలా చేస్తున్నాయి. అందులో రాజ్ న్యూస్ ఒకటని కూడా రాజ్ న్యూస్ పేరు అందులో లిఖించబడిందంట. అంటే అప్పట్లో కొంతమంది జర్నలిస్టులు, విశ్లేషకులు చెప్పిన అభిప్రాయం, నా అభిప్రాయం కాదు ఇది. సో అలాగే ఆ రాజ్ న్యూస్నే దీన్ని వీళ్ళు ఆ ఎక్విప్మెంట్ను, ఆ ఎంప్లాయీని, ఆ యూనిట్ని అంతా తీసుకొని వీళ్ళు తర్వాత టీ న్యూస్గా మార్చుకున్నారు.
ఓకే, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి యాడ్లు ఏ అయితే ఉన్నాయో వాటిని ఇవ్వడంలో కూడా టీ న్యూస్కి మొండి చేయి చూపించబోతున్నారు రేవంత్ రెడ్డి అంటూ కూడా ఒక వార్త చక్కర్లు కొడుతుంది.
ఎస్,
దాన్ని ఎలా చూడొచ్చు?
మరి అంతే కదండి. ఇప్పుడు ఏదైతే ఓ ప్రభుత్వం అసలు అక్కడ అందులో ఉండే లేబర్ ఆఫీసరు, ట్యా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఎవరో వచ్చి రైడ్ చేస్తారు కదా, చేయరా? మనం చేస్తే తప్పు, ఇంట్లో అలా మెయింటైన్ చేయకూడదురా తప్పు, ఇంట్లో షాప్ పెట్టకూడదు, అది నేరం కాబట్టి మీకు ఫైన్ వేస్తున్నామని అంటారు. సో మరి ఇప్పుడు ఇది పార్టీ ఆఫీస్ కదా, పార్టీ ఆఫీస్లో ఛానల్ ఎలాగంట? సో ఇన్ని రోజులు వాళ్ళే ప్రభుత్వం కాబట్టి ఏ ప్రభుత్వ అధికారి కూడా వెళ్ళలేదు, ఎవరు ఫిర్యాదు చేయలేదు. ఒకవేళ ఫిర్యాదు చేశారేమో బట్ వీళ్ళు పట్టించుకోలేదేమో, అది కూడా అయి ఉండొచ్చు కదా. ఇప్పుడు ఇది వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షం అనేసరికి ఒక రకమైన వాడు ఎంత మంచిగా చెప్పినా చెడుగానే ఉంటుంది. ఎందుకంటే డే వన్ నుంచే వీళ్ళు అటాక్ స్టార్ట్ చేశారు కదా. మీరు సరిగ్గా నీరు అందించలేకపోతున్నారు, సరిగ్గా కరెంట్ ఇవ్వలేకపోతున్నారు, congress వచ్చింది ఇంకా పవర్ కట్లు ఉంటాయని మొదటి రోజు సమావేశాలకే స్టార్ట్ చేశారు వీళ్ళు. ఇంకా ఆవిడెవరు సీతక్క ఇంకా పద పూర్తిగా ఆవిడ పోర్ట్ఫోలియో టేక్ ఓవర్ చేయకముందే ఆవిడ మీద కూడా బురద జల్లే ప్రయత్నం చేశారు. సో అలాంటప్పుడు వీళ్ళు ఊరుకుంటారా?
ఊరుకోరు. అల్టిమేట్గా ప్రజలు బాగు ప్రజలు ఇబ్బంది కలగకుండా ఉండడం కోసమే ప్రతిపక్షాలు ప్రభుత్వం కూడా పనిచేస్తాయి. ప్రతిపక్షాలు కూడా ప్రతిదీ పాయింట్అవుట్ చేయడానికి కారణం ఏంటంటే మీరు పెట్టే పాలసీలో, మీరు పెట్టే పథకంలో ఏ చిన్న చిన్న లోపాలు ఉన్నా ప్రతిపక్షాలు పాయింట్అవుట్ చేయడం వల్ల అది కాస్త రెక్టిఫై చేసుకుంటారని ప్రతిపక్షాలు పాయింట్అవుట్ చేస్తాయి. దాన్ని వీళ్ళు సరే తీసుకొని స్వీకరించి రెక్టిఫై చేసుకుందామని కాకుండా తిరిగి రివర్స్లో అటాక్ చేయడం వల్ల ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం రావడం, మళ్ళీ వీళ్ళు అదే పందా కొనసాగిస్తున్నారు. సో సహజం అది. మీరు ఒకవేళ నిజంగా నడిపించుకోవాలనుకుంటే బయటకు వచ్చి నడిపించుకోండి. మీకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ పథకాలు, అలాగే.